సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటన కేసులో తెలంగాణ పోలీసులు నిన్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించడం, ఆ తరువాత పోలీసులు అల్లు అర్జున్ని చంచల్గూడ జైలుకి తీసుకువెళ్ళడం, తరువాత హైకోర్టు అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ బెయిల్కి సంబంధించినటువంటి పేపర్లను తీసుకువెళ్లడంలో జాప్యం అయ్యి రాత్రంతా allu arjun చంచల్గూడ జైల్లోనే గడిపినటువంటి నేపథ్యంలో అసలు రాత్రంతా allu arjun చంచల్గూడ జైల్లో ఏం చేశారు, జైలర్ని ఏమడిగారు, ఎవరితో అయినా మాట్లాడారా లేదా, అసలు రాత్రంతా బన్నీ ఏం చేశారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
yagnamurthy గారు, నిన్నంతా కూడా అనివార్య కారణాల వల్ల allu arjun గారు చంచలగూడ జైల్లో రాత్రంతా గడపాల్సి వచ్చింది. ఏంటి అసలు రాత్రంతా చంచలగూడ జైల్లో allu arjun గారు ఏం చేశారు, ఎవరితో అయినా మాట్లాడారా లేదా, అసలు ఏదైనా తిన్నారా లేదా, జైలర్ని ఏదైనా అడిగారా అనేటువంటి ఎన్నో ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఏంటి మనం ఏ రకంగా విశ్లేషణ చేసుకున్నాం వీటికి?
యాక్చువల్గా మనకు తెలుసు, ఆయన చంచలగూడ జైలుకు దాకా వెళ్లకుండానే ఇంటికి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సో క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో అది చర్చకు, అది విచారణకు వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
దాని మీద ఆల్రెడీ జడ్జి కూడా తీర్పు ఇచ్చారు. సో ఆ తీర్పు కాపీ పోలీసులకు అందే లోపల వీళ్ళు జైలుకి వెళ్ళిపోయారు. సో జైలుకి వెళ్ళి జైలు అధికారులకు అప్పగించేశారు. ఆ తర్వాత ఇక్కడి నుంచి అంటే సమాచారం వాళ్ళకు ఉంది.
ఎగ్జాక్ట్లీ. అంటే జైలర్ జైలర్ గారికి జైలు అధికారులకి సమాచారం ఉన్నప్పటికీ ఉద్దేశపూర్వకంగానే జైలు అధికారులు ఒక రాత్రి మొత్తం అల్లు అర్జున్ని బ్యారక్లో పెట్టారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. కొన్ని వార్తలు ఏమో లేదు లేదు allu arjun తరపు న్యాయవాదులు ఈ తీర్పు కాపీలో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ఆ మిస్టేక్స్ని సరి చేసుకోకుండా వెళ్ళారు, అందుకే లేట్ అయింది, దాని దృష్ట్యానే అల్లు అర్జున్ని చంచలగూడ జైలు అధికారులు ఉదయం విడుదల చేశారు అంటూ రకరకాల వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు ఏం జరిగింది?
సాధారణంగా అయితే సాయంత్రం ఆరు గంటల లోపల ఏదైనా సరే ఒక జైల్లో నుంచి ఎవరికైనా బయట పంపించాలంటే సాయంత్రం ఆరు లోపల పంపిస్తారు. ఆరు తర్వాత ఇక పంపించే అవకాశం లేదు. ఆ తర్వాత ఆ తర్వాత ఏమైనా కానీ వాళ్ళ దగ్గరికి ఏమైనా వచ్చినా కానీ జైలర్ దగ్గరికి కోర్టు కాగితాలు ఏమైనా వచ్చినా కానీ దానికి సంబంధించినటువంటి మొత్తం ప్రొసీడింగ్స్ అన్నీ కూడా మార్నింగే జరుగుతాయి, ఆ తర్వాత రోజే జరుగుతాయి. కానీ ఇంకా నైట్ అంతా క్లోజ్ అయిపోతాయి. అంటే రాత్రిపూట ఎవరిని కూడా రిలీజ్ చేయరు.
ఓకే.
సో వీళ్ళు ఆరు గంటల లోపల ఏవైతే ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో అది పూర్తి చేయడంలో జాప్యం జరిగింది. ఒకవేళ
అంటే కోర్టు తీర్పిచ్చిందే ఐదు నలభై ఐదుకి ఆరు గంటలకు ఇచ్చింది.
కానీ వాళ్ళకి జైలు జైలర్ చేతికి అందాలి కదా. పైగా ఏంటంటే అది ఆన్లైన్లో దాన్ని ఫైల్ చేయాలి ఆ కాపీని. సో దీని ఈ ప్రాసెస్లో కొంత జాప్యం జరిగింది.
ఓకే.
అప్పటికీ కూడా ఈయన లాయర్లు జైలు దగ్గరికి వెళ్ళారు, ఇంటిమేషన్ కూడా ఇచ్చారు, వస్తున్నాయి కాపీ వస్తూ ఉంది, జైలు కాపీ వస్తా, కోర్టు కాపీ వస్తూ ఉంది, సో కాబట్టి ఆయన ఆపాలి అని చెప్పేసి కూడా వీళ్ళు కబురు చేశారని కూడా అంటూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు చేసే పద్ధతిలో జైలు అధికారులు వాళ్ళు చేశారు. సో వాళ్ళు ఎందుకు చేశారు ఏంటి, దాని మీద ఎవరన్నా ఒత్తిడి ఉందా ఏంటి అనేది తర్వాత తేలాల్సినటువంటి విషయం. సో వీళ్ళైతే ఆరోపణ చేస్తూ ఉన్నారు కదా ఈ లాయర్లు, కావాలనే చేశారు, మేము అన్నీ కూడా సక్రమంగానే అన్ని టైం టు టైం అన్నీ చేసుకుంటారు. ఎప్పుడైతే మాకు కోర్టు ఉత్తర్వులు మా చేతికి వచ్చాయి ఇమీడియట్గా కూడా మేము అంతా కూడా ప్రాసెస్ అంతా మొదలు పెట్టాం, వాళ్ళు కావాలని ఆపారు అని చెప్పేసి దాని మీద కూడా మేము మళ్ళీ న్యాయ పోరాటం చేస్తామని కూడా అశోక్ రెడ్డి అని చెప్పేసి లాయర్ల బృందంలో ఉన్నటువంటి లాయర్ అంటే అతను కూడా చెప్పి ఉండటం మనకు తెలుసు.
Allu Arjun తరపు న్యాయవాది
సో ఈ రోజు రేపు సెలవు కాబట్టి సోమవారం దానికి సంబంధించినటువంటి న్యాయ ప్రక్రియ కూడా మేము చేస్తామన్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఏదేమైనా మరి ఆ రోజు అంతా కూడా అంటే అల్లు అరవింద్ గారు కూడా నాలుగు గంటల సేపు జైల్లో గడిపారు. కొడుకును విడుదల విడుదల చేస్తారు, తీసుకెళ్దాము అని ఎంత రాత్రైనా, కానీ ఆయన నిరాశతోనే వెనక్కి తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. సో రాత్రి అంతా కూడా అంటే ఆయన యాక్చువల్గా అయితే ఈయనకి సాధారణ ఖైదీలా కాకుండా ప్రత్యేక ఖైదీగా పరిగణించాలి అని కూడా కోర్టు చెప్పింది కాబట్టి ఒకవేళ ఉంటే కనుక ఇది క్రిమినల్ కోర్టు చెప్పింది, ఈయనకి ఎవరైతే శిక్ష వేశారో రిమాండ్ విధించారో ఆ రిమాండ్ రిపోర్ట్లో కోర్టు ఇచ్చినటువంటి దాంట్లో ఈయన్ని ఒక ప్రత్యేక ఖైదీగా పరిగణించాలి, ప్రత్యేక బ్యారక్లో వేయాలి అని చెప్పేసి అట్లా ఈయన మంజీరా బ్యారక్లో ఆయన ఉంచారు అని చెప్పేసి అందులో ముగ్గురు ఉండే ఖైదీలు ఉండే సెల్లో ఈయన పెట్టారు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
సెల్లో బ్యారక్.
సో ఈయన ఆ బ్యారక్లోకి వెళ్ళేటప్పుడు కూడా అందరూ కూడా అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఈయన చూసి పుష్ప పుష్ప అని చెప్పేసి బాగా కేకలు వేశారు అని చెప్పేసి కూడా అలా బయటకు వచ్చింది. అందరూ నిజం ఎంత ఏంటి ఇదంతా కూడా మనకి ఇమాజినేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో ఈవెన్ అలా అన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని, ఎందుకంటే తనకున్నటువంటి ఈరోజు క్రేజ్ అలాంటిది కదా. అసలు ఎవరు
అంటే Allu Arjun కూడా రెండు మూడు సార్లు జైలర్ గారితో, జైలర్ గారు నా పరిస్థితి ఏంటి, ఆల్రెడీ నాకు బెయిల్ వచ్చిందని చెప్తున్నారు, కానీ మీరు ఎందుకు జాప్యం జరుగుతుంది, నేను ఎప్పుడు వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి అంటూ కూడా Allu Arjun జైలు అధికారులను అడిగినట్లు కూడా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి.
అవును అడిగారని అనే సమాచారం జైలు అధికారులు మేము మా మా ప్రొసీజర్ ఏదైతే ఉందో ఆ ప్రొసీజర్ ప్రకారం ఆ పద్ధతి ప్రకారమే పెడతామండి అని చెప్పేసి వాళ్ళు కూడా సమాచారం ఇచ్చారు. భోజనం చేయమని కూడా భోజనం చేయమని అని అరేంజ్ చేస్తామన్నా కూడా లేదు నాకు ఆకలిగా లేదు, నేను భోజనం చేయను అని చెప్పేసి ఆయన ఆ జైల్లో నేను అసలు ఏమీ తినలేదని చెప్పేసి కూడా మనకు సమాచారం. యాక్చువల్గా అయితే ఈయనకి ప్రత్యేక ఖైదీ కింద పరిగణించాలన్నప్పుడు అవన్నీ కూడా మరుసటి రోజు నుంచి ఏవైతే సౌకర్యాలు ఇస్తారో అవన్నీ కూడా ఒక బెడ్ అది ఇవ్వాలి. సో అలాంటిది ఇంకా ఒక రోజు గడవలేదు కాబట్టి అప్పటికప్పుడు ఆయన బెడ్ కూడా ఏర్పాటు చేయలేదు.
అవును.
రెండు దుప్పట్లు మాత్రం ఒకటి బెడ్షీటు ఒక బ్లాంకెట్ ఇచ్చి పడుకోమని చెప్తే ఆయన కిందే పడుకున్నారని చెప్పేసి, కానీ నిద్రపోలేదు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. అంటే నిద్ర పట్టదు కదా ఇక రాత్రంతా ఆల్మోస్ట్ ఆయన మెలుగుతూనే ఉంటారు. ఈ ప్రాసెస్ ఈ గోల ఇదంతా కూడా అయ్యేటప్పటికే పదకొండు పదకొండున్నర మధ్య మిడ్ నైట్ కూడా అయిపోయి ఉంటుంది. సో అట్లానే ఆయన అలాగే గడిపారు. సో పొద్దున ఆరున్నర తర్వాత అంటే ఆరు ముప్పై తొమ్మిది నిమిషాలకు నలభై నిమిషాలకు వెనక ద్వారం నుంచి ఆయన్ని బయటికి పంపించి ఆ ప్రొసీడింగ్స్ అన్ని పూర్తి చేసి ప్రొసీజర్ అంతా కూడా, సో ఇక మీరు వెళ్ళవచ్చు అని చెప్పేసి జైలర్ గారు ఆయన్ని పంపించినట్టు మనకి తెలుస్తూ ఉంది. సో ముందు ద్వారం నుంచి వెళ్తే మళ్ళీ వీళ్ళందరూ మీడియా అలాగే అభిమానులు వీళ్ళందరూ కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి సో వెనక ద్వారం నుంచి అది కూడా సరిగ్గా
సార్, చంచల్గూడ జైలు నుంచి allu arjun విడుదల ఆలస్యం అవడం వెనుక రాజకీయ కుట్ర ఉంది అంటూ పలు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి.
అదే
ఏంటి అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ప్రభుత్వం కూడా ఈ విషయంలో యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఆర్జీవీ ఒక మాట అన్నాడు. అంటే ఇది అంటే తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి ఒక నటుడు తెలంగాణ తెలంగాణ గడ్డకి ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చాడు, దానికి రిటర్న్ గిఫ్ట్గా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం జైల్లో పెట్టింది ఆయన్ని అని లేటెస్ట్గా ఆర్జీవీ ఒక ట్వీట్ విన్నారు.
ఒక జాతీయ అవార్డు విన్నరు.
మళ్ళీ పైగా ఒక తెలంగాణ గడ్డ మీద ఉన్నటువంటి వ్యక్తి నిజంగానే జాతీయ అవార్డు కూడా తీసుకొచ్చి పెట్టాడు కదా, సో అది కూడా ఒక క్రెడిటే కదా ఈరోజు. సో పైగా ఏంటంటే తెలుగు చలనచిత్రసీమ ఇవాళంతా కూడా ప్రధానంగా ఉంది అంతా కూడా తెలంగాణ గడ్డ మీదే ఉంది. సో దాని మీద వచ్చేటువంటి ఆదాయంలో జిఎస్టీ రూపంలో ఎంతో వస్తూ ఉంది ప్రభుత్వానికి.
అవును అవును.
మరి అలాంటప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆయన్ని ట్రీట్ చేసిన విధానం, సో అలా ఆయన దాన్ని పోల్చి భలే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది, అరెస్ట్ చేసి జైలుకి పంపింది ఇలాంటి వ్యక్తిని, ఇలాంటి హీరోని అని చెప్పేసి ఆయన సర్కాస్టిక్గా అన్నప్పటికీ కూడా అది నిజంగానే అనిపిస్తూ ఉంటుంది. సో ఎందుకంటే వాంటెడ్లీ ఆయన రాత్రంతా ఉంచడం, ఆయన్ని నిన్న అరెస్ట్ చేసిన విధానం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం గమనించినప్పుడు ఏదైనా ఒక రకమైనటువంటి కక్ష సాధింపు ధోరణిలో ఏమైనా ప్రభుత్వం వ్యవహరిస్తుందా ఏంటి అనే అనుమానాలు కలగటానికి ఆస్కారం ఇస్తూ ఉంది.
ఓకే.
నేషనల్ మీడియా అందులోనూ మనకు తెలుసు అర్నబ్ గో గోస్వామి పేరు కూడా వచ్చింది కదా మామూలుగా ఈ కేసు సంబంధించి, ఆయన కేసు కూడా ఒకటి ఉంది కాబట్టి అది కూడా వచ్చింది.
అవును.
సో ఆయన కూడా స్వయంగా అర్నబ్ గోస్వామి అయితే ఈ తెలంగాణ ప్రభుత్వం ఈ చేసినటువంటి ఈ చర్య ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా దుయ్యబడుతూ ఆయన తన ఛానల్ రిపబ్లిక్ టీవీలో
అంటే శుక్రవారం రోజు Allu Arjun arrest చేయించి రేవంత్ రెడ్డి సూపర్ హీరో అవ్వాలనుకున్నారు, కానీ అటర్ ఫ్లాప్ హీరో అయ్యారు, జీరో అయ్యాడు.
సోమవారం దాకా జీరో అయ్యాడు
ఇక్కడ అల్లు అర్జునే సూపర్ డూపర్ హీరో అయ్యాడు.
అని కూడా ఆయన వ్యాఖ్యానం చేశాడు. అంటే సోమవారం దాకా జైల్లో పెట్టాలి అని చెప్పేసి వాళ్ళ intention, Revanth Reddy and his government intention అని చెప్పేసి ఆయన తన డిబేట్లో ఆయన మాట్లాడిన కూడా బాగా వైరల్ అయింది.
ఎగ్జాక్ట్లీ.
సో అది అది చాలా మందికి అదే సందేహాలు కలుగుతున్నాయి. సో తను మాత్రం ఇంతవరకు ఏం కామెంట్ చేయలేదు, ఎందుకంటే నేను కోర్టులో ఉంది కాబట్టి.
తాను పదే పదే మీడియా ముందుకు వచ్చి చెప్తుందల్లా ఒకటే, రేవతి కుటుంబ సభ్యులకి నేను అండగా నిలబడతాను, వారి కుటుంబ బాధ్యత నాది అంటూ క్షమాపణలు చెప్పారు.
మరోసారి క్షమాపణ జరిగింది
సో
జరిగిందని. సో అదే అంటే ఇప్పుడు దాంట్లో పైగా తన తను ఉంది, ఇప్పటికే పది మందిని అరెస్ట్ చేశారు. ఇందులో ఆయన ఏ లెవెన్గా పెట్టారు. సో పదకొండో వ్యక్తిగానే ఈయన్ని ఆర్డర్ ప్రకారం పదకొండో వ్యక్తి కాబట్టి పదకొండో వ్యక్తిని అరెస్ట్ చేశామన్నట్టుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ జరిగిందంతా నిన్నంతా జరిగింది ఇదంతా చూసినప్పుడు మాత్రం నిజానికి అంత అవసరం లేదు, ఈరోజు చేయాల్సిన అవసరం లేదు, కానీ అలా చేశారు. సోమవారం దాకా ఆయన ఎలాగైనా సరే జైల్లో ఉంచాలని చెప్పి వాళ్ళు అనుకున్నారు, కానీ అది జరగలేదు.
ఓకే,
కోర్టు విడుదల చేయమని చెప్పేసి ఉత్తర్వులు ఇవ్వడంతో వాళ్ళకి వాళ్ళు షాక్ షాక్ అయ్యారు అని చెప్పేసి అలాగే కూడా వస్తూ ఉంది.
ఉత్తర్వులు ఇచ్చి. Okay okay sir, thank you so much.
చూడాలి. Thank you.